గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై ఆరవ అధ్యాయము. రాధాకృష్ణమాయి అసలు పేరు సుందరాబాయి క్షీరసాగర్. ఆమె పంతొమ్మిది వందల ఏడులో షిరిడి వచ్చి బాబా సేవకు అంకితమైనది. ఈమె షిరిడీకి వచ్చుటకు ముందు బాలాజీ నేవార్కర్ అనునతడు షిరిడీలో బాబా నడుచు ప్రదేశములను, ద్వారకామాయి ముందు భాగమును, లెండి భాగమును తుడిచి శుభ్రపరిచేవాడు. ఆ తర్వాత రాధిక రాధాకృష్ణమాయి ఈ కార్యక్రమం చేపట్టింది. ఆమె తన శరీరాన్ని, బుద్ధిని, మనస్సును పూర్తిగా బాబా సేవకే అంకితం చేసిన పుణ్యాత్మురాలు. పంతొమ్మిది వందల పదహారులో ఆమె మరణించే వరకు సుమారు తొమ్మిది సంవత్సరములు ఇతర ఆలోచనలు ఏమీ లేక బాబా సేవలోనే పునీతురాలైంది. ఈమె మరణానంతరము అబ్దుల్లా అనే ముస్లిం భక్తుడు ఈ పనులని చేయుచుండేవాడు. తాత్యా కోటే పాటిల్ కూడా బాబాకు ఎంతో ప్రేమగా సేవ చేసేవాడు. అతనికి బాబా యందు సహజ ప్రేమ. బాబాకు బట్టలు మార్పించటం, తనకు ఇష్టమైన మంచి మంచి వంటకములన్నీ బాబా చేత తినిపించుట, రాత్రి పరుండునప్పుడు మెత్తని పరుపులను దాని కింద ఒకటి ఒకటి వేసి మెత్తగా బా ఒత్తుగా బాబాకు పడక సిద్ధం చేయటం, ఇవి తాత్యా చేయు పనులలో ప్రత్యే ప్రత్యేకమైనవి. ఈ పనులలో తాను చెప్పినట్టుగా బాబా వినకపోతే పంతం పట్టి ఉపవాసం ఉండి అయినా సరే బాబా చేత ఆ పనిని చేయించి తీరేవాడు. అది సహజంగానే నిజంగానే సంసార జీవితంలో మేనమామ మేనల్లుడు సంబంధము ఉన్నంత అన్యోన్య ప్రేమానురాగాలు వర్ష వర్షించేవి తాత్యా బాబాల మధ్య. బాబా రోజు విడిచి రోజు చావడిలో నిద్రించేవాడు. అక్కడ నిద్రించిన రోజు రాత్రి బాబా వెంకుసా వెంకుసాలు ఏవేవో విషయాలు మాట్లాడుతూ ఉండేవారు. వెంకుసాకి ఇచ్చిన మాట ప్రకారము చావడిలో గల తూర్పు వైపు భాగంలో వెంకుసాకు కేటాయించవలసిన ప్రదేశంలో సాధారణంగా ఇతరులు ఎవరిని నిద్రించుటకు బాబా అంగీకరించేవారు కాదు. స్త్రీలను అస్సలు అక్కడికి రానిచ్చేవారు కాదు. పడమటి వైపున్న భాగంలో మాత్రమే స్త్రీలు ప్రవేశించి వెంటనే వెళ్ళిపోనట్లుగా చూ చూసేవారు. బాబా భక్తులను గురువారము గురువారము ప్రాధాన్యత గల రోజు. గురు గురు సాంప్రదాయానికి ప్రాధాన్యతనిచ్చు బాబా గురువారం తనకు ప్రీతికరమైన రోజని చెప్పుటచే ఆ అలవాటు ప్ర ఆరంభమైనది. మొదటి ప్రతి రెండు రోజులకు ఒకసారి చావడి ఉత్సవం జరిగేది. తర్వాత వారమునకు ఒకసారి గురువారం నాడు మాత్రమే జరిగే ఉత్సవం భక్తులను ఆకర్షించి ఆనంద డోలికలో తేలియాడునట్లు మైమరిచి నాట్యం చేయునట్లు చేసేది. దీనిని గురించి వివరముగా తెలుసుకునేదాం. ఈ ఉత్సవం ఒకరోజు రాత్రి సమయంగానే భక్తులు మసీదులో చేరి.
ముందు భాగంలో కొంతసేపు భజన చేసేటివారు. వీరి వెనుక రథము, కుడివైపు తులసి కోట ఎదురుగా బాబా తన మధ్య భాగంలో భజన జరిగేది. భజనలో పాల్గొని వారు సమయమునకు ముందుగానే వచ్చి సిద్ధంగా ఉండేటివారు. భజనలో అనేక వాయిద్యములు ఉండేటివి. ద్వారకామాయి బయట ఖాళీ స్థలములో దివిటీలు సిద్ధము చేస్తూ ఉండేవారు. మధ్య మధ్యలో కొందరు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అని భక్తితో నినాదాలు చేసేటివారు. మసీదు చుట్టూ దీపములు వెలిగించి పైన తోరణములు కట్టేటివారు. ఈ ఏర్పాటు జరుగుతున్న సమయంలో తాత్యా బాబా దగ్గరకు వచ్చి బాబా సిద్ధంగా నుండునని చెప్పి వెళ్ళిపోయేటివారు. బాబా గుర్రము శ్యామకర్ణను రకరకాల అలంకరణలతో అలంకరించి ఊరేగింపునకు సిద్ధంగా బయటకు ఉంచేటివారు. బాబా చంకలో సటకా పెట్టుకొని పైన ఉత్తరీయం వేసుకొని చిలుమును పొగాకును తీసుకొని సిద్ధమయ్యేటివారు. తాత్యా కొత్త జలతారు శాలువను తెచ్చి బాబాకు కప్పి చంకలో చెయ్యి వేసి బాబాను లేపేటివారు. బాబా మెల్లగా లేచి మండుతున్న దుని దగ్గరికి వెళ్ళి కుడికాలి బొటన వేలితో మండుతున్న కట్టెలను ముందుకు త్రోసి కుడి చేతితో వెలుగుతున్న దీపమును దీపమును ఆర్పి ద్వారకామాయి నాలుగు మూలలకు తిరిగి ఏవేవో సైగలు చేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు కనిపించేవారు. బహుశా తల్లి ద్వారకామాయితో మాట్లాడేవారేమో. ఆ తర్వాత మెల్లగా ద్వారకామాయి మెట్లు దిగుతున్నప్పుడు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై అని భక్తి పారవశ్యంతో భక్తులు కేకలు వేసేటివారు. బాబాకు ఇరుపక్కలా కొందరు చామరులు వీచేటివారు. బాబా నడుచు దా దారి పొడవునా తెల్లటి వస్త్రములను పరిచేటివారు. తాత్యా ఎడమ చేతిని మహల్సాపతి కుడి చేతిని పట్టుకోగా బాపు సాహెబ్ జోగ్ తలపై ఎర్రని రంగు గల జలతారు పట్టుగొడుగును పట్టుకునేవారు. ఊరేగింపులో శ్యామకర్ణ ముందుగా అలంకరించబడి ముందు ఉండేది ఉండేది. దాని వెనక భజన పాటలు, కీర్తనలు పాడువారు. వారు వెనుక నుండి మెల్లగా సాగి పది పదహైదు అడుగుల దూరం రాగానే బాబా దృష్టి ఊర్ధ్వగతిలో ఉండినట్లుండేది. ఏవేవో సైగలు చేస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా ఉండేవారు. ఎవరో అదృశ్య రూపంలో వారితో సంభాషిస్తున్నగా సంభాషిస్తున్నట్లుగా ఉండేది. బహుశా గురుదేవ్, ద్వారకామాయి, వెంకుసాలు కూడా ఆ ఊరేగింపులో బాబా వెంట వచ్చేవారేమో. ఎడమవైపుకు తిరిగి దూరంగా కనిపించే మారుతి మందిరములో మారుతికేవో సైగలు చేసి సంభాషించినట్లుగా అనిపించేది. ఊరేగింపు మధ్యలోకి చేరినప్పటికీ బాబా ముఖ కళవికలు ఏమి మారిపోయేవి. ఉదయ భానుని వలె నిండైన రూపంతో స్థిరంగాను ప్రకాశంతోనూ సౌందర్యంతోనూ వెలుగుచుండేది. ఒక్కొక్కప్పుడు భక్తులను గుచ్చి గుచ్చి చూసేటివారు. అట్టి సమయంలో వారి చూపు పడిన వారి వారిలో గల భయాలు, బాధలు, రోగాలు, ఆందోళనలు నశించిపోయేవి. నిర్మలమైన ఆనందంతో వారు ఉప్పొంగిపోయేవారు. మహల్సాపతి ఆ ఆనందంను భరించలేక పూనిక వచ్చిన వాని వల్ల నాట్యం చేసేటివారు. అట్టి స్థితిలో బాబాను చూసిన చూసిన తాత్యాను తాత్యాకు ఆనంద బాష్పములు జలజలా రాలేవి. ఎవరు ఎలా ఉన్నా బాబా స్థిర చిత్తుడై ఉండేవాడు. దీక్షిత్ పువ్వులను, గులాలను గులాబ్ పొడిని బాబాపై చల్లుచుండేవారు. ఈ విధముగా బాబా మెల్లగా నడుచుచు చావడి ముఖద్వారం వద్దకు చేరుకోగానే బాపు సాహెబ్ జోగ్ నుండి వెండి పళ్ళెములో బా సాయి పాదములను కడిగి ఆర్ఘ్యపాద్యములను అర్పించి గంధము పూసి ఆరతి ఇచ్చేటివారు. బాబాను మెల్లగా లోనికి తీసుకొని వెళ్ళి బాలీసులతో అమ అమర్చిన గద్దెపై కూర్చుండబెట్టేవారు. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇచ్చేటివారు. తాత్యా ఒక పీల్ పీల్చు పీల్చి బాబాకి ఇచ్చేటివారు. బాబా పీల్చి మాల్సాపతికి ఇచ్చేవాడు. ఆ తర్వాత అక్కడ చేరిన భక్తులందరూ ఆ చిలుమును పీల్చేటివారు. ఇది ఒక సముదాయాన్ని సూచించే సాధారణ క్రియ. ఈ విధముగా ఉత్సవం పూర్తి అయిన తర్వాత భక్తులు తమ తమ ఇష్ట ప్రకారము బాబా మెడలో పూలదండలు వేసేటివారు. వీటన్నిటిపై బాబాకు ఏమాత్రం వ్యామోహం లేదు. కేవలం భక్తుల మనోభీష్ట ప్రకారం వారి తృప్తి కొరకు మాత్రమే సర్వలాంఛనములతో సం వీటన్నిటికీ చేయుటకు ఒప్పుకునేవారు. ఆఖరికి బాపు సాహెబ్ జోగు సర్వలాంఛనములతో సంపూర్ణ హారతిని ఇచ్చిన తర్వాత అందరూ తిరిగి ఇళ్లకు లేక బసకు వెళ్ళిపోయి చుండేవారు. అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత తాత్యా కూడా ఇంటికి వెళ్ళుటకు సిద్ధమైనప్పుడు బాబా అతనితో, వెళ్ళుము, కానీ రాత్రికి ఒకసారి వచ్చి నన్ను చూచి వెళ్ళుము, నాపై దయ చూపమని చెప్పేవాడు. తాత్యా అట్లే చేసేటివాడు. భక్తులందరూ వెళ్ళిన తర్వాత బాబా యాభై లేక అరవై దుప్పట్లను ఒకదానిపై ఒకటి వేసుకొని దానిపై నిద్రించేవారు. అది యోగ నిద్ర, లోకం దృష్టిలో కనిపించే నిద్ర. వారు యుద్ధానికి నిద్ర యథార్థానికి నిద్రించేవారు కాదు. వారు నిద్రించిన లోకమే నిద్రించును. సాయి భక్తులు ప్రతిరోజు రాత్రి పరుండునప్పుడు మనసును విశ్రాంతి పరుచుకొని ఈ చావడి ఉత్సవంను ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని అందులో వారు కూడా పాల్గొన్నట్లుగా భావన చేసినా బాబాకు సన్నిహితులై కలలో సాయిని దర్శించుటకు వీలు కలుగును. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం.